ఏపీఎస్ఆర్టీసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రోడ్డు భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకుని శ్రీకాకుళం నగరం పిఎన్ కాలనీలో గల శ్రీ సాయి విద్యామందిర్ పాఠశాలలో వివిధ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ సాయి విద్యామందిర్ పాఠశాల ప్రిన్సిపల్ బి లక్ష్మణరావు పర్యవేక్షణలో రోడ్డు భద్రత అవగాహన అనే అంశంపై వ్యాసరచన పోటీలను ఆర్టీసీ అధికారులు విద్యార్థులకు నిర్వహించారు. శ్రీకాకుళం ఏపీఎస్ఆర్టీసీ రెండవ depot manager KRS Sharma, assistant manager A Gangaraju ఈ వ్యాసరచన పోటీలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ సంస్థ రోడ్డు భద్రతా మాసోత్సవాలను గత నెల జనవరి 15వ తేదీ నుంచి ఈ నెల 14వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ నెల రోజుల పాటు ప్రతిరోజు వివిధ కార్యక్రమాలను చేపట్టినట్లు వివరించారు. ఇందులో భాగంగానే శ్రీ సాయి విద్యామందిర్ పాఠశాలలో విద్యార్థులకు వ్యాసరచన పోటీ నిర్వహించామని వెల్లడించారు. ఇందులో విజేతలుగా నిలిచిన వారికి ఈ నెల 14వ తేదీన ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో జరిగే ముగింపు కార్యక్రమంలో అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేయనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సూపరింటెండెంట్ ఎం ధర్మారావు, పాఠశాల ఉపాధ్యాయులు, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎక్కడండి ధర్మారావు గారు?